ఆ!
ఎద్దులు భలే వదులుతున్నాయి, పోతున్నాయి. ఈ ఎద్దులు ఈ మధ్య ఇక్కడ రానేలే. రెండు తగుళ్ళకే వస్తున్నాయి, రెండు తగుళ్ళకే, రెండు తగుళ్ళకే వస్తున్నాయి. ఆ పక్కకు ఈ పక్కకు రెండు తగుళ్ళకే.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా దక్ష దేవరి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్ లో పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇదే తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా ఇదే రాతి దూలాన్ని ఇదే కోర్టు ప్రాంగణంలో ఆనాడు మొదటి జతగా ప్రదర్శనించినటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రౌండ్ తిరిగి తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఈవేళ ఆ యొక్క రికార్డు ఉంటుందా మరి చిరిగిపోతుందా చూడాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా మరి, జనాల్లో స్పందన.
ఏం మళ్ళా ఇప్పుడు?
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఎక్కా హా హా హా! ఎక్కలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. రెండవ జత కూడా ఇదే యజమానికి సంబంధించినటువంటి జత కాబట్టి ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది. ఆ జత వచ్చేసరికి కమిటీ వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ధర్మ లక్ష్మణుడి జత రెండవ జత సిద్ధంగా రావాలండి.
ఇంకో జత ఉన్నాయి ఈయనకి.
అదే ఇప్పుడు చెప్తానులే సేమ్.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ముందు పక్క ప్యాంట్లు వేసుకొని జెంట్ ప్యాంటు నీళ్లు పడతా వాన మొదలు మీరు చూసాను చూడు ఏమన్నాడు చూసినానికి
Blue shirt,
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
blue blue shirt blue shirt.
ఇదేమన్నా పచ్చి
పోరాటం చేయాలా మరి?
మటంలో ఇదేమన్నా పచ్చి పోయి వచ్చినాయి వాడికి.
పాత స్కోర్ రికార్డు ముఖ్యం కాదు, ఎందుకంటే ఆనాడు వర్షం కూడా పడింది ముందు రోజు రాత్రి.
ఇదే ఈటకా
ఈవేళ వర్షం కూడా లేదు, కోర్టు గట్టిగా ఉంది. మరి రికార్డు స్కోర్ రావాలా?
పోయినసారి అయ్యే
వెనుక చివరి జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఉంది.
పోయినసారి అయ్యే గెలిచింది ఈడ.
ఏనా?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్ వారి జత ఉంది. మరి చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాటం చాలా మరి. ఆహా! ఎక్క ఆహా! ఆహా!
ఏం లేదు కొద్దిగా లోపల పడి
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఉంది టైం ఉంది సార్. ఆహా! ఆహా!